గుంటూరు కారం రివ్యూ చెప్పాలంటే సినిమా గురించి ఏమీ లేదు, అంతా కారమే. షడ్రుచుల విందు భోజనం కోరుకుంటే మాత్రం మీకు కారమే తగులుద్ది. ఇందులో ఏమీ లేదబ్బా, గొడ్డు కారం తప్ప. అంటే ఒక్కొక్కరికి సినిమా వస్తుంటే కళ్ళలోంచి కన్నీళ్లు, కింద నుంచి ఘాటు రావడం తప్ప ఏమీ లేదు. మన గురూజీ త్రివిక్రమ్లో మసాలా లేదు, కేవలం కారం మాత్రమే ఉంది. మాటలతో మ్యాజిక్ చేద్దాం అనుకున్నాడేమో, కానీ ఆయన రాసిన డైలాగులు మాత్రం ఏమాత్రం అసలు అసలు ఇది త్రివిక్రమ్ రాశాడా అని అనిపిస్తుంది. ఈ మాత్రం డైలాగులు మనకి ఏ రీల్స్ ఓపెన్ చేసినా కూడా ఇంతకంటే బెటర్ డైలాగులు, ఇంతకంటే కామెడీ, ఇంతకంటే మంచి పర్ఫార్మెన్స్లు కనిపిస్తాయి. కాకపోతే అక్కడక్కడ కొద్దిగా మనసు పెట్టి రాశాడేమో కానీ చిన్న చిన్న వన్ లైనర్స్ బాగున్నాయి. ఇక డైలాగుల్లో పసలేకున్నా కూడా మహేష్ బాబు తనదైన స్టైల్లో చెప్పడంతో వాటికి ఊపొచ్చింది, కాస్త కిక్కిస్తుంది. ఈ సినిమాలో ఇంకా ఏదైనా ఉందంటే మాత్రం Mahesh Babu look, Mahesh Babu acting, Mahesh Babu mass appearance, Mahesh Babu comedy timing, Mahesh Babu యాసకు ఎటకారం కలిపి చెప్పిన డైలాగ్స్ పర్ఫార్మెన్స్ పీక్స్. కానీ కథ లేదు, ఏం చేస్తాం. మళ్ళీ కథను కాదు కదా, మొత్తం సినిమాను తన భుజాలపై మోశాడు మహేష్ బాబు. ఫస్ట్ హాఫ్లో నకిలీ గొలుసు, సెకండ్ హాఫ్లో కుర్చీపాట తప్పితే ఏముంది. గురూజీ ఎమోషన్స్ బాగా రాస్తారని చెప్తారు, అసలు ఆయన్ని గురూజీ అనడమే దండగా. ఈ సినిమా చూస్తే నాకు అంతలా త్రివిక్రమ్ మీద కోపం వస్తుంది, ఎందుకంటే అందులో ఏమీ లేదు. పెన్లో మసాలా ఇంకు తగ్గిందేమో మరి. గుంటూరు కారం ఎలా ఉందంటే బిగ్గెస్ట్ స్టార్తో ఎలా చేసినా ఆడియన్స్ చూస్తారనుకొని త్రివిక్రమ్ భావించి ఉండొచ్చు. అందుకే మూడు కామెడీ సీన్లు, మూడు ఫైట్లు, మూడు పంచ్ డైలాగులు, మూడు పాటలు, ఇంత తప్పితే ఇంకేమీ లేదు. కథలో క్యారెక్టర్లను పుచ్చు వంకాయలా చేసి కారం మాత్రమే వేశాడు సినిమాలో, అది కూడా గుంటూరు కారం. ఘాటు కథ ఎంతైనా ఒక్కొక్కరికి కాలిపోతుంది. ఇక గురూజీ సినిమాలు తీయకపోవడం బెటర్ ఏమో, ఈ సినిమా చూస్తే అలానే ఉంది. మామూలుగా ఈ రోజుల్లో ఎంత క్రియేటివిటీతో సినిమాలు తీస్తున్నారు కొత్త వాళ్ళు, కానీ ఇంత పేరున్న త్రివిక్రమ్, మాటలు రాస్తాడన్న త్రివిక్రమ్, కథను బాగా రాస్తాడన్న త్రివిక్రమ్, ఎమోషన్స్ను పండిస్తాడనుకున్న త్రివిక్రమ్, అసలు ఆయన మార్కే ఇందులో లేదు. ఏమైనా ఉందంటే కేవలం మహేష్ మార్క్ మాత్రమే. ట్రైలర్లో మహేష్ డైలాగులతో ఏదో అలా చుట్టేసి పంచి డైలాగులతో యాక్షన్ సీక్వెన్స్ పెట్టగానే చాలామందికి అనుమానం కలిగింది, ఏంటి ఇందులో ఇలా ఉంది ఏంటి ఇది అని అనుకున్నారు. కానీ అసలు సినిమాలో ఏం లేదన్న ఉద్దేశంతో ఆడియన్స్ని బ బోల్తా కొట్టించేందుకు ఇలా తీశారు. ఇక రమ్యకృష్ణ ఈ సినిమాలో సూపర్గా ఉంది, శ్రీలీల ఇరగదీసింది, మీనాక్షి చౌదరి అయితే ఏదో కూరలో కరివేపాకులాగా ఉందా అంటే ఉంది అంతే. సినిమాలో ఏదైనా గుర్తుండిపోయేది ఏంటంటే Mahesh Babu acting performance peaks. రమణగాడు పర్ఫెక్ట్గా గుర్తుండిపోతాడు. టైటిల్స్ పడ్డప్పుడు మాత్రమే ఓహో ఇది త్రివిక్రమ్ సినిమా కదా అనుకుంటాం, కానీ బయటకు వచ్చేప్పుడు మాత్రం పావు కిలో ప్రియా గుంటూరు కారం గురూజీకి కొడితే బాగుండు అనిపించేది. ఆ అంతలా బాధ అనిపిస్తుంది ఫ్యాన్స్కి, అంత చెత్తగా సినిమా తీశాడు. మరి సింపుల్గా చెప్పాలంటే ఇది మహేష్ బాబు మసాలా సినిమా, అంతకుమించి ఏమీ లేదు. ఇది కేవలం మహేష్ బాబు మసాలా సినిమా, గుంటూరు కారం కాదు. కేవలం కేవలం సూపర్ స్టార్ మహేష్ బాబును రెండున్నర గంటల పాటు అలా తెర మీద చూడాలనుకుంటే, అతని పర్ఫార్మెన్స్ విన్యాసాన్ని చూడాలనుకుంటే మాత్రం వెళ్ళొచ్చు. కథ కావాలి, కామెడీ కావాలి, ఎమోషన్ కావాలంటే మాత్రం కుదరదు. ఇందులో షడ్రుచులు లేవు, కారం మాత్రమే మిగిలింది, అది కూడా గుంటూరు కారం. మహేష్ బాబులు అక్కడక్కడ వచ్చే మెరుపు లాంటి డైలాగులు మాత్రం సూపర్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఒక కొత్త మహేష్ బాబు మాత్రం కనిపిస్తాడు. అప్పట్లో కలేజా, ఇప్పుడు గుంటూరు కారం.